నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Kiran Sharma గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, చాలామంది బల్లి మన మీద పడితే అది ఒక అపశకునం కింద తీసుకుంటూ ఉంటారు, అది నిజమేనా గురుగారు?
తప్పకుండా ఉంటుంది. అంటే బల్లి అనేది అంటువ్యాధులకి సమూలమైనటువంటి ఒక ఒక స్థితి అది. అంటే అంటువ్యాధులకి బలమైనటువంటి రోగాన్ని కలిగించేది బల్లి. బల్లి మూత్రము కానీ బల్లి యొక్క లాలాజలం కానీ మన మీద పడ్డప్పుడు చర్మ సంఘం సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. కాబట్టి బల్లి అనేది మీద పడ్డప్పుడు దాని చుట్టూ ఏదైనా సరే అది అనేక రకాల క్రిమి క్రిములు తింటుంది. అది అనేక అనేక రకాల క్రిములు తింటుంది. అంటే విషతుల్యమైనటువంటి అన్నిటి తింటుంది. అటువంటి విషక్రిముల యొక్క లాలాజలం దాని నోట్లో ఉంటుంది కదా, దానికి మంచిదే. కానీ అది మన మీద పడ్డప్పుడు దానివల్ల వచ్చే నోటి వల్ల వచ్చేటువంటి కొంత లాలాజలం మనకు అనారోగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి బల్లి పడడం వల్ల నష్టం. ఇక్కడ మీరు కొంతమంది అడగవచ్చు, కుడివైపు పడితే మంచిదని, ఎడం వైపు పడితే మంచిది కాదనేటువంటి విషయం ఉంటుంది. అది సూచన, అది సూచన అంతే. అంటే అంటే మనకి బాడీలో రియాక్ట్ అయ్యే ఆడపిల్లకి ఎప్పుడు కూడా ఎడమ పార్ట్ తొందరగా రియాక్ట్ అవుతుంది, ఎడమ భాగం ఆడపిల్ల రియాక్ట్ ఎక్కువ అవుతుంది, మగవాడికి కుడి భాగం రియాక్ట్ అవుతుంది. అది సైన్సే చెప్తోంది. ఎందుకు? వామహస్తేన దక్షిణ వ్యాప్య సంతి, దక్షిణ వైపున ఆ అమ్మాయికి ఉన్నటువంటి రజోవృద్ధి కానీ ఇవన్నీ కూడా అమ్మాయికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ బాగా బలం ఎక్కువ ఉంటుంది, మగవాడికి రైట్ సైడ్ ఎక్కువ బలం ఉంటుంది. కాబట్టి ఆ తత్వం సైంటిఫికల్గాను మనకున్నటువంటి హార్మోన్స్ హార్మోన్స్ యొక్క బ్యాలెన్స్ వల్ల గాను తప్పకుండా మనకు ఉండేటువంటి బలం ఎడం వైపు ఆడవాళ్ళకి కూడా మగవాళ్ళకు ఉంటుంది. అందుకే ఆడపిల్లని ఎడం వైపు చూపిస్తారు. హృదయంలో భగ అమ్మవారిని మనకి రామ శివుడు అమ్మవారిని ఎడం వైపే పెట్టుకుంటాడు పూర్తిగా. కాబట్టి వామహస్తే దక్షిణం అంటే వామహస్తం అంటే ఏమిటి? ప్రాణాధారం అంతా ఉంది ఎడం వైపే. గుండె కానివ్వండి, ధమనులు కానివ్వండి, ఎడమ కిడ్నీ బాగా పనిచేస్తుంది కుడి కిడ్నీ కంటే. ఫెయిల్ అయ్యేది మీకు మ్యాక్సిమం కుడి కిడ్నీ ఫెయిల్ అవుతుంది, ఎడమ కిడ్నీ ఫెయిల్ అవ్వదు. అది ఇలా ఒకటి. ఎడమ కాలు ఎక్కువ పవర్ఫుల్ ఉంటుంది, కుడి కాలుకి ఎక్కువ పెయిన్స్ ఎక్కువ వస్తుంటాయి, ఎడమ కాలుకి పెయిన్ తక్కువ వస్తుంది, ఎడమ పాదం ఎప్పుడు చెమట పట్టదు, ఎడమ కాలు ఎక్కువ నిలబడగలుగుతాం మనం. అంటే ఇవన్నీ కూడా ప్రాణాధారం అండి. చిన్న మెదడు ఎక్కువ ఇటు సైడే ఉంటుంది కాబట్టి మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఇవన్నీ ఎడమ వైపే ఉంటాయి. మనకి ముఖ్యమైనటువంటి ప్రాణాధారమైనవన్నీ ఇటువైపే ఉంటాయి, గుండెతో సహా. కాబట్టి ఆడపిల్లను ప్రాణ సమానంగా చూసుకుంటారు, ఇటువైపే ఇచ్చారు. అంటే ఆడపిల్ల లేనటువంటి ఎవడు కూడా బతికి బట్టగట్టలేడనే విషయం చెప్పడం కోసమే అనుకుంటున్నాను నేను చెప్పడం అయితే. కాబట్టి అర్ధనాయతత్వం కూడా అదే చెప్తుంది మనకి. కాబట్టి అక్కడ ఆ బల్లి అనేది కుడివైపు మగవాడికి తొందరగా దులుపుకోవడానికో లేదా శుభ సూచకో ఆ మగవాడికి కుడివైపు అని, ఆడవాళ్ళకి ఎడమవైపు అని చెప్పబడింది. కొన్ని శాసనాలు కొన్ని ప్రక్షిప్తాలైనాయి, అంటే కొన్ని కొన్ని విషయాలు దాంట్లో జోడించారు. ఈ మధ్య మధ్యలో వచ్చారు ఉంటారు కదా కొంతమంది, నాకంటే పోటుగాడు అవ్వలేడని చెప్పేసి వాడు నాలుగు విషయాలు జోడించేసి కొసల మీద పడితే కింద పడితే అని, కింద పడి మీద పడితే అని, జారిపోయిపోతే అని చెప్పేసి అంత జారేంత వరకు మనిషి ఉంచుకుంటాడా? బల్లి ఇక్కడ జారి ఇట్లా వస్తేట ఐశ్వర్యం వస్తాడ. అంటే ఇక్కడ పడి ఇక్కడ నుంచి జారుకుంటే ఇక్కడ దాకా వచ్చేసరికి ఉంటాడు ఎవడన్నా? తపక్కన అట్లా అనుకోమా?
అవును.
అంటే ఈ ఈ బుర్రలు అంటే కొన్ని కొన్ని ప్రక్షిప్తాలు అంటారు, అంటే కొన్ని కొన్ని కల్పితాలు అనేవి చేసి శాస్త్రాన్ని పక్కదారి పట్టించేటువంటి వ్యక్తులు కూడా తయారయ్యారు. ఇప్పుడు రామాయణాన్ని ఒక ఆవిడ తొంభై ఏళ్ళ ఎనభై ఏళ్ళ ముసలావిడ రామాయణాన్ని వక్రంగా రాసి ఇంకొక రకంగా చెప్పింది ఆవిడ రామాయణాన్ని. రామాయణం వాల్మీకి రామాయణం అసలైన రామాయణం, అది వినాలి మనం. మిగతా రామాయణాలని ప్రక్షిప్తాలు అంటారు, అంటే లేనివి కల్పించబడినవి అనే విషయం గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మనకి కర్ణుడు గొప్పవాడని వాళ్ళు చెప్తుంటారు. కర్ణుడు లాంటి పాపిష్టోడు లేడు, కర్ణుడు లాంటి పాపిష్టి వాడు లేడు. అక్కడ అమ్మవారు ద్రౌపదిదేవి, అప్పుడు అమ్మాయికి నెలసరి, అమ్మవారికి నెలసరి ఉంటుంది, అంటే పీరియడ్లో ఉంటుంది అమ్మవారు, ఏకవస్త్రమే ఉంటుంది వాళ్ళకి. అటువంటి అమ్మవారిని ఈ యొక్క వీడు వాడు వచ్చేసి దుష్యంత, వాడు దుష్యంత వాడు పేరేంటో వాడు చీరలు వలిచేవాడు, వాడు సేవకుడు వచ్చేసి రానంటుంది, రాకూడదట అని చెప్తే ఏకవస్త్రం మీద ఉంది రానని చెప్తాడు వాడు. ఏకవస్త్రం మీద ఉంది రానని చెప్తుంది అంటే ఏకవస్త్రం ఉంటే ఏంటి, నగ్నంగా ఉంటే ఏంటి, ఈడ్చుకొని తీసుకురమ్మంటాడు కర్ణుడు అన్నమాట. వాడిని మనం గొప్పడు చూపిస్తాం. ఇవి ప్రక్షిప్తాలు అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్ ప్రక్షిప్తాలు. అటువంటి కర్ణుడు గొప్పవాడు ఎందుకు అవుతాడు మనకి? బయట ఉన్నా సరే నెలసరి ఉన్నా గుడ్డలు ఎర్రగా ఉండి చిదరమందరమైనా ఆయన తీసుకొచ్చేసి లాక్కురమ్మంటాడు, జుట్టు పట్టుకుని లాక్కురమ్మంటాడు కర్ణుడు అంటాడు. కాబట్టి మరి అటువంటి వాడిని మనం గౌరవిస్తూ దాన వీర శూరకర్ణ అని ఎందుకు చెప్తాం? ఈ ప్రక్షిప్తాలు వచ్చి మధ్యలో ఎవడో నాలాంటి రైటర్ వచ్చేసి కర్ణుడి గొప్పడు చూపించడానికి, ధాంభికం చూపించడానికి ఎన్టీఆర్ గారి పెద్ద ఆయన పెట్టి సినిమా చేయగానే కర్ణుడు గొప్పోడు అయిపోయినాడు. అదే ఆలోచన ఇప్పటివరకు ఉంది మనకి, అదే ఆలోచన ఇప్పటివరకు ఉంది. దాని గురించి తెలుసుకుంటే మనకు తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి కర్ణుడు ఎప్పుడు గొప్పోడు కాదు. కర్ణుడు అంత చండాలుడు ఇంకొకడు లేడు. కర్ణుడు కంటే చండాలుడు ఇవ్వలేడు. ఎక్కడ కూడా ఆయన దానం ఇవ్వలేదు. ఆయన దానం ఇచ్చి మళ్ళీ ప్రతిగ్రహం తీసుకున్నాడు. దానం ఇవ్వడం తీసుకోవడం రెండు చేశాడు ఆయన. కాబట్టి ఆయన దానకర్ణుడు ఏం కాదు, దానం కూడా ఇవ్వలేదు ఆయన, అంత అబద్ధం. ఇప్పుడు కవచకుండాలు ఇచ్చేస్తాడు, ఇచ్చి ఆయుధాన్ని తీసుకున్నాడు. ఎవరి నుంచి? ఇంద్రుడి నుంచి. కవచకుండాలు ఇచ్చేస్తాడు, ఆయుధం తీసుకుంటాడు. నువ్వు ఇచ్చినావు తీసుకున్నావు, నువ్వు ఆ దానం ఇక్కడ ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు వస్తు మార్పిడే కదా. కాబట్టి ఇటువంటి ప్రక్షిప్తాలు నేను చెప్పడం ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రక్షిప్తాలు వచ్చేసి కర్ణుడు గొప్పోడని ఇంకోడు గొప్పోడని చూపడానికి అలా చేసిన ప్రక్షిప్తాలు ఉంటాయి. కాబట్టి ప్రక్షిప్తం అంటే మధ్యలో కలపడం, కొన్ని లేనివి కల్పించడము, కల్పితము. అటువంటివి స్వప్న శాస్త్రంలో కానీ ఈ యొక్క బల్లి శాస్త్రంలో అటువంటి కొన్ని ప్రక్షిప్తాలు ఉన్నాయి. అది పెద్దగా శకునం వేరు, శాస్త్రం వేరు. కాబట్టి ఆ శకునం శాస్త్రానికి ముడి పెట్టకూడదని చెప్తాను నేను. కొన్ని ఆచార వ్యవహారాలు కొన్ని అనుభవంలో తెలుస్తాయి, వాటి చూసుకునే ప్రయత్నం చేయాలి. అది విషయం.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురువు.
అఖండ ఐశ్వర్యమస్తు.